క్రిస్మస్ అంటే కేక్స్ కాదు, క్రిస్మస్ అంటే చాక్లెట్స్ కాదు, క్రిస్మస్ అంటే యేసయ్యను ఆరాధించడం. క్రిస్మస్ అంటే ట్రీ కాదు, క్రిస్మస్ అంటే లైట్స్ కాదు, క్రిస్మస్ అంటే యేసయ్యను ఆరాధించడం. Happy Christmas, Merry Christmas, let us worship Jesus. Happy Christmas, Merry Christmas, let us worship our King. Christmas అంటే టాయ్స్ కాదు, క్రిస్మస్ అంటే పార్టీ కాదు, క్రిస్మస్ అంటే యేసయ్యను ఆరాధించడం.
కొట్టాలి చప్పట్లు.
క్రిస్మస్ అంటే స్టార్ కాదు, క్రిస్మస్ అంటే ఫన్ కాదు, క్రిస్మస్ అంటే యేసయ్యను ఆరాధించడం.
ఎంకరేజ్ చేద్దాం పిల్లలందరినీ.
Jesus is the reason for the season. Jesus is the reason for Christmas season. Jesus is the reason for the season. Jesus is the reason for Christmas season. Jesus is born for you and me. He is the King of Kings. Jesus is born for you and me. He is the Savior of the world. Happy Christmas, Merry Christmas.
కొట్టాలి చప్పట్లు.
Let's worship Jesus. Happy Christmas, Merry Christmas.
Wow, wonderful.
Let us worship our King. Christmas అంటే కేక్స్ కాదు, క్రిస్మస్ అంటే చాక్లెట్స్ కాదు, క్రిస్మస్ అంటే యేసయ్యను ఆరాధించడం.
Wow. Yes, yes.
Christmas అంటే ట్రీ కాదు, క్రిస్మస్ అంటే లైట్స్ కాదు, క్రిస్మస్ అంటే యేసయ్యను ఆరాధించడం.
రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్నిగుండము, అందులో వేదన. పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్నిగుండము, అందులో వేదన. మహిమకు యేసే మార్గము జీవము, మహిమకు యేసే మార్గము జీవము. అందుకే నమ్ముకో యేసయ్యను, చేరుకో పరలోక రాజ్యమును. అందుకే నమ్ముకో యేసయ్యను, చేరుకో పరలోక రాజ్యమును. వస్తానంట యేసురాజు రాకమానునా, తెస్తానంట బహుమానం తేకమానునా. వస్తానంట యేసురాజు రాకమానునా, తెస్తానంట బహుమానం తేకమానునా. రాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగము రండి ప్రియులారా, ప్రభుని చేరరండి.
ప్రకృతి పలికించే ప్రస్తుతి, పులకించే ప్రకృతి, పలికించే ప్రస్తుతి. వెలిగింది గగనం ఒక వింత తారతో, మురిసింది భువనం ప్రభు యేసు రాకతో. వెలిగింది గగనం ఒక వింత తారతో, మురిసింది భువనం ప్రభు యేసు రాకతో. పులకించే ప్రకృతి, పలికించే ప్రస్తుతి, పులకించే ప్రకృతి, పలికించే ప్రస్తుతి. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
వెలిగింది గగనం ఒక వింత తారతో, మురిసింది భువనం ప్రభు యేసు రాకతో. భువికి పెంచెనని, భూజనులకు బహుమానముగా ఇలలో జన్మించెనని, రాజుల రాజు ప్రభువుల ప్రభువు భూమికి పెంచెనని, భూజనులకు బహుమానముగా ఇలలో జన్మించెనని, పరమోన్నతుని ప్రసన్నత ఈ జగతిలో ఉందెనని, పరమోన్నతుని ప్రసన్నత ఈ జగతిలో ఉందెనని, మృత పశువుల పాకయునుండెనని. వెలిగింది గగనం ఒక వింత తారతో, మురిసింది భువనం ప్రభు యేసు రాకతో. వెలిగింది గగనం ఒక వింత తారతో, మురిసింది భువనం ప్రభు యేసు రాకతో. దీనుల కాచే దైవ కుమారుడు పరమును వీడెనని, మనుషు కుమారుడి కన్య మరియ వడిలో పరుండెనని, దీనుల కాచే దైవ కుమారుడు పరమును వీడెనని, మనుషు కుమారుడి కన్య మరియ వడిలో పరుండెనని, పాపుల బ్రోచే రక్షకుడు యేసయ్యగా వచ్చెనని, పాపుల బ్రోచే రక్షకుడు యేసయ్యగా వచ్చెనని, కాపుదలిచ్చే ఇమ్మానుయేలు వెలుగును తెచ్చెనని, కాపుదలిచ్చే ఇమ్మానుయేలు వెలుగును తెచ్చెనని. వెలిగింది గగనం ఒక వింత తారతో, మురిసింది భువనం ప్రభు యేసు రాకతో. వెలిగింది గగనం ఒక వింత తారతో, మురిసింది భువనం ప్రభు యేసు రాకతో. పులకించు ప్రకృతి పలికించు.
ప్రకృతి పులకించ ప్రకృతి పలికించ ప్రస్తుతి, వెలిగింది గగనం ఒక వింత తారతో, మురిసింది భువనం ప్రభు యేసు రాకతో. వెలిగింది గగనం ఒక వింత తారతో, మురిసింది భువనం ప్రభు యేసు రాకతో. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. మీరు కూడా merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas.
వాడు రక్షింపబడునని బైబిల్ చెప్తుందండి. విశ్వసించి ఆయనకి ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. ఇప్పటి వరకు చాలా జరిగినాయి, చాలా చూసాము. ఇది ప్రత్యేకమైన సమయం. ఏంటి అంటే నీవు నీ దేవుడు మీరిద్దరు కలిసి మీ యొక్క హృదయాన్ని ఆయన ఎదుట కుమ్మరించే ఒక సమయం. కాబట్టి ప్రతి ఒక్కరం, దేవా నువ్వు మాకిచ్చిన ఈ సమయం బట్టి నీకు స్తోత్రాలు, నీకు వందనాలు ప్రభువా అని ప్రతి ఒక్కరం, దేవా ఇదిగో నేను ఎలాగైతే ఉన్నానో అలాగ నీ సన్నిధిలోకి వస్తున్నాను తండ్రి అని ప్రతి ఒక్కరు మన రెండు హస్తాలు పైకెత్తి ఆయనకి సరెండర్ అవుదాం. నీ రెండు చేతులను పైకెత్తుతున్నావంటే నేను ఏమాత్రము నేను కాదు ప్రభువా, నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నానని ఒక ఉద్దేశముతో రెండు చేతులు పైకెత్తటం, నీకు నేను సబ్మిట్ అవుతున్నాను, నీకు నేను లొంగిపోతున్నాను యేసయ్యా అని చెప్పటం అన్నమాట. ప్రతి ఒక్కరం రెండు హస్తాలు పైకెత్తి, దేవా ఇదిగో నా జీవితం నీ పాదాల చెంతకు తీసుకొస్తున్నాను ప్రభా, నువ్వు ఏ పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చావో, ఎటువంటి పరిస్థితులు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చినాయో మాకు తెలియదు, కానీ నీకు నీ దేవునికి సమస్తము సమస్తము ఆయనకు తెలుసు కనుక యేసయ్యా ఇదిగో నా జీవితం నీ పాదాల చెంత అర్పిస్తున్నానని చెప్దాం. యేసయ్యా, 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 బిగ్గరగా యేసయ్యా, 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 అందరూ యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా.
ఏలయనగా మనకి శిశువు పుట్టెను. అంతేనండి. ఏలయనగా మనకి శిశువు పుట్టెను. 2024 సంవత్సరాల క్రితం అంతేనండి. ఎక్కడ ఇక్కడ 2024 వేయలేదు, ఇక్కడ వేసారండి 2012. 2024 సంవత్సరాల క్రితము పరలోకము నుండి దేవదూతలు దిగి వచ్చి మరి గొర్రెల కాపరికి వందించిన వర్తమానం ఏమిటంటే, ఇదిగో ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానము. కాబట్టి మనకి శిశువు పుట్టెను. ఎవరా శిశువు అన్నది మనం చాలా జాగ్రత్తగా వినాలి. ఎవరు ఆ పుట్టిన శిశువు ఎవరు అన్నది మనం తెలుసుకోవాలి. ఆయన ఎవరు అదే చెప్తున్నాడు. మత్తయి సువార్తలో మనం చూస్తే ఇందాక సామేలు గారు మనం చదివి వినిపించారు 1:21లో. కానీ ఇప్పుడు నేను చదివిన భాగం ఏమిటంటే లూకా సువార్త 2వ అధ్యాయంలో ఆ మాట రాయబడి ఉందని చూడండి. ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానము, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మరి ఎవరండి ఆయన? ఎవరు? యేసయ్య. పుట్టినవాడు యేసు. యేసు ఎవరు అని అంటే, అమ్మ ఎవరు చెప్పారు రక్షకుడని? రక్షించు రక్షకుడు. భర్త నుంచి రక్షించే రక్షకుడు కాదు. ఎందుకే మధ్యన భార్యలు భర్తలను బాధిస్తారంట, ఏదో సుప్రీంకోర్టు కేసు రక్షించడానికి వచ్చిన రక్షకుడు ఆయన. ఇక ఆకాశము కింద మనుషులు వేయబడిన మరి ఏ నామమున మనము రక్షణ పొందలేము. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనక ఆయనకి యేసను పేరు పెట్టుదురు. తరువాత ఏలయనగా పాపములొచ్చు జీతము మరణము. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అయితే దేవుని కృపావరము ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. కాబట్టి యేసు ఆ పుట్టిన శిశువు ఎవరు? యేసయ్య పుట్టిన శిశువు ఎవరు? మెస్సయ్య పుట్టిన శిశువు ఎవరు? క్రీస్తు పుట్టిన శిశువు ఎవరు? ప్రభువైన క్రీస్తు యేసు. మరి ఎవరైనా రక్షించు రక్షకుడు. మత్తయి సువార్త 1:21 అమ్మ, రిఫరెన్స్ కోసం చూసుకోండి. 1:21 చదవండి. ఆమె యొక్క కుమారుని కొనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును. ఆయనే రక్షించును గనుక ఆయనకు మరి ఇంక ఎవరూ కాదండి, మరి ఎవరూ మనల్ని రక్షించలేరు, ఆయన మాత్రమే.
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏది కూడా క్రీస్తు లేకుండా కలగలేదు. హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దామండి. ఈ సృష్టి అంతని మాటతో కలగ చేసిన మహాశక్తిమంతుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు. ఆయన ఈ లోకములోనికి కన్య మరియ గర్భమందు శిశువుగా జన్మించాడు. ఆయన శిశువుగా జన్మించాడు, కానీ ఆయన శిశువు కాదు, ఆయన పరమాత్ముడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువే నిజమైన రక్షకుడు. యోహాను పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 20 వచనములు అంటాడు, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. హల్లెలూయా. ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవమునై ఉన్నాడు. అలాగే అపోస్తలుల కార్యములు 4:12 అంటాడు, మరి ఎవని వలన రక్షణ కలగదు? మరి ఎవని వలన రక్షణ కలగదు మానవాళికి? మానవుల యొక్క పాపముల నుంచి విడిపించే ఆ రక్షణ ఎవని వలన కాదు. మరి ఎవని వలన రక్షణ కలగదు? ఈ నామం వలనే మనకు రక్షణ కలుగును. ఆకాశము క్రింద ఇయ్యబడిన మరి ఏ నామమున మానవునికి రక్షణ లేదండి. ఎందుకంటే రక్తము చిందించిన వాడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ఒక్కడే. అది ఏ రక్తం అంటే పరిశుద్ధుని రక్తము. ఆయనలో ఏ పాపము లేదు. ఒక పాపి రక్తము చిందించినా ఆ పాపకు పరిష్కారము కాదు. కానీ ఒక పరిశుద్ధుడు రక్తము చిందిస్తే ఆ పాపికి పరిష్కారం దొరుకుతుంది. ఆ రక్తము చిందించిన వాడే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు. యేసు యొక్క రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఇదిగో లోక పాపములు మోసుకుని పోవు దేవుని యొక్క గొర్రె పిల్ల. ఆ గొర్రె పిల్ల అయినటువంటి యేసు క్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి రక్తమును చిందించాడు. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం. తద్ రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగము. సర్వ పాపములు పరిష్కరించబడాలంటే రక్తము చిందించాలి. ఆ రక్తమే మానవుని యొక్క పాపమునకు పరిష్కారం అవుతుంది. కానీ మరి ఏ రక్తము కూడా మానవాళికి పాప క్షమాపణ లేదు. మేకల యొక్క రక్తము కానీ, ఎడ్ల యొక్క రక్తము కానీ, గొర్రెల యొక్క రక్తము కానీ, పక్షుల యొక్క రక్తము కానీ మానవాళి పాపములకు పరిష్కారము లేదు. మరి ఏ రక్తము పరిష్కారం అంటే యేసు క్రీస్తు యొక్క రక్తము వలనే పాప క్షమాపణ కలుగుతుందని బైబిల్ ఖచ్చితంగా మనకు తెలియజేస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం అనేకమైన వర్తమానాలు ప్రతి సంవత్సరము ప్రతి క్రిస్మస్లో వింటూనే ఉన్నాం.
కానీ రేపేమి సంభవించినో మీకు తెలియదు. మీ జీవము ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది.
ఇశ్రాయేలును మారు మనసును పాపక్షమాపణను దయచేయుటకై అధిపతిగాను రక్షకుడిగాను తన దక్షిణ హస్తబలము చేత హెచ్చించి ఉన్నాడు. ఈ వాక్యం దేవుని దీవించింది.
చప్పట్లు కొట్టాలండి, చప్పట్లు. అబ్బా,
My name I'm studying sixth class. సీయోను నివాసులారా, బహు సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడు, రక్షింపగలవాడు, దీనుడైన గాడిద గాడిద పిల్లను ఎక్కి నీ వద్దకు వచ్చుచున్నాడు. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 9వ వచనం.
చప్పట్లతో మారుమోగిపోవాలండి ఈ ప్లేస్. ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవసేవకులకి వందనాలండి. మా పిల్లలు చాలా కష్టపడి ప్రిపేర్ అయ్యారు. వాళ్ళని ఎంకరేజ్ చేయడానికైనా, ఫ్యూచర్లో మరింత నేర్చుకోవడానికైనా మీరు మరి ఇప్పుడు కొట్టే చప్పట్లే వాళ్ళకి అభినందనలు అండి. సో రేపొద్దున ఇంకా మరింతగా నేర్చుకుంటారు.
సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. ఆనంద గీతం నే పాడేదా క్రిస్మస్ శుభవేళలో. సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. దూతల స్తోత్రాలతో, గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను. దూతల స్తోత్రాలతో, గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను. ఆనంద గీతం నే పాడెదా క్రిస్మస్ శుభవేళలో. సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో.
ప్రభు వచ్చెను, నరుడై పుట్టెను, రక్షకుడు జన్మించెను. మన పాప భారము తొలగింపను ఈ భువికి దిగి వచ్చెను. నరుడై పుట్టెను, రక్షకుడు జన్మించెను. మన పాప భారము తొలగింపను ఈ భువికి దిగి వచ్చెను. దూతల స్తోత్రాలతో, గొల్లల నాట్యాలతో పుడమి పులకించెను, రక్షకుడే జన్మించెను. దూతల స్తోత్రాలతో, గొల్లల నాట్యాలతో పుడమి పులకించెను, రక్షకుడే జన్మించెను. ఆనంద గీతం నే పాడేదా క్రిస్మస్ శుభవేళలో, సంతోషముగనే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. దర్శించిరి, పూజించిరి, జ్ఞానులు కీర్తించిరి. బంగారు సాంబ్రాణి బోళములు ప్రభు యేసున కర్పించిరి. దర్శించిరి, పూజించిరి, జ్ఞానులు కీర్తించిరి. బంగారు సాంబ్రాణి బోళములు ప్రభు యేసున కర్పించెను, రక్షకుడే జన్మించెను. దూతల స్తోత్రాలతో, గొల్లల నాట్యాలతో పుడమి పులకించెను, రక్షకుడే జన్మించెను. ఆనంద గీతం నే పాడేదా క్రిస్మస్ శుభవేళలో, సంతోషముగనే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో.
రక్షించెను మనల రక్షింపను రారాజు జన్మించెను. కన్యక గర్భాన ప్రభు పుట్టెను, ప్రవచనమే నెరవేరెను. రారాజు జన్మించెను, కన్యక గర్భాన ప్రభు పుట్టెను, ప్రవచనమే నెరవేరెను. దూతల స్తోత్రాలతో, గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను. దూతల స్తోత్రాలతో, గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను. ఆనంద గీతం నే పాడేదా క్రిస్మస్ శుభవేళలో, సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. దూతల స్తోత్రాలతో, గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను. దూతల స్తోత్రాలతో, గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను. రక్షకుడే జన్మించెను, రక్షకుడే జన్మించెను.